Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు ఈ బచ్చల కూరతో పచ్చడి చేసి చూపిస్తాను. చాలామంది అడిగారు నన్ను బచ్చల కూర పచ్చడి చేయమ్మా అని. చేస్తాను. ఇప్పుడు మనము మంచిగా చూడండి ఎంత ఆరోగ్యంగా ఉండయి ఆకులు. అలాంటి ఆకులన్నీ కోస్తా, కోసి మన పచ్చడికి సరిపడా కోసుకొస్తా. చూడండి ఎంత బాగుండయో. ఇలానే మనకు కావాల్సినన్ని కోద్దాం. ఇగో కోసుకొచ్చాను. ఇప్పుడు ఈ బచ్చలాకు దుమ్ము లేకుండా శుభ్రంగా కడుగుదాం. ఇప్పుడు మనం బచ్చల కూర పచ్చడి కోసం పచ్చిమిరపకాయలు, మీరు ఎండుమిరపకాయలతోటైనా చేసుకోవచ్చు. ఎండుమిరపకాయలతో చేసుకుంటే ఇంకా రెండు మూడు రోజులు కూడా నిలవ ఉంటుంది. ఇప్పుడు వీటిని వేగనిద్దాం. సన్న సెగ మీద చక్కగా వేగనిద్దాం. తుంచేసుకుంటే పేలకుండా ఉంటాయి. మిరపకాయలు వేగినవి, వీటిని తీసేద్దాం. తీసేయిపోయినా కూడా పర్వాలేదు, మనం మిక్సీలో వేసుకుంటారనుకో చట్నీ, తీసేయిపోయినా పర్వాలేదు. నేను రోట్లో రోటి పచ్చడి రోట్లో చేస్తా, అందుకని వీటిని తీయాలి. లేకపోతే మళ్ళీ అప్పుడు ఏరుకోవాల్సి వచ్చింది. వీటిని తీసేసి మనం శుభ్రంగా, ఇది ఒక రకం టేస్ట్ ఉంటుంది, ఎండుమిరపకాయలు వేసింది ఒక రకం టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న బచ్చల కూర నీళ్ళన్నీ దులిపేసి పెట్టేసి బచ్చల కూరని మూత పెడదాం. దాని మీద బచ్చల కూర మీద మూత పెడదాం. మూత పెట్టి కొంచెం అటు ఇటు తిప్పుతా ఉడికిద్దాం. మెత్తగా ఉడికిద్ది. ఉడికినాక ఏం చేయాలో చూద్దాం. వీటినైతే మనం నిరభ్యంతరంగా వండుకోవచ్చు, ఎందుకంటే ఏమి మందులు మాకులు అలాంటివి ఏమి ఉండవు. ఊరక పడి మలిసేయ ఎక్కడ పడితే అక్కడ. వీటిని ఎవరు సంరక్షణ చేసేవాళ్ళు అయితే ఉండరు. ఇప్పుడు మూత పెట్టి చక్కగా మెత్తగా ఉడికిద్దాం. చూసారా, మన బచ్చల కూర అంతా చక్కగా గోంగూరలా ఉడికిపోయింది, కొంచెం అయ్యింది. ఇప్పుడు ఈ కూరలో నీళ్ళు అన్నమాట ఇవి. ఇవి కూడా అన్నీ ఇంకిన దాకా ఉంచుదాము. ఇప్పుడు కొంచెం చింతపండు వేద్దాం ఇందులో, ఎందుకంటే ఇది గోంగూరలాగా పుల్లగా ఉండదు, గోంగూరలాగా చుక్కకూరలాగా ఇది కొంచెం టేస్ట్లెస్గా ఉంటుంది. అందుకని గోంగూర వేసుకుంటే చింతపండు, గోంగూర కూడా వేసుకోవచ్చు. గుప్పిడి గోంగూర వేసినా కూడా బాగుంటుంది. గోంగూర లేదనుకో ఇట్ట చింతపండు వేసుకొని పెట్టి చక్కగా ఉడకనిద్దాం. ఇంక చక్కగా ఉడికిపోయింది మెత్తగా, ఇంకా అడుగు అంటుకుంటుంది. ఇంకా దీన్ని తీసేసి చల్లగా ఆరనిచ్చి రోట్లో పచ్చడి చేద్దాం.
ఇప్పుడు ఈ పచ్చళ్ళలోకి సరిపడా ఉప్పు, ఒక అర స్పూన్ జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రేకలు, మనం వేయించుకున్న పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, ఇంక ఇవన్నీ వేసి రోట్లో పచ్చడి చేద్దాం. ఇప్పుడు రోట్లో ముందుగా పచ్చిమిరపకాయలు వేసి ఉప్పేద్దాం. ఉప్పేసి నూరుదాం. ఇప్పుడు మనం బచ్చల కూరలో పెట్టిన చింతపండు కూడా వేసాము. వేసి ఈ వెల్లుల్లి జీలకర్ర కూడా వేసి చక్కగా మెదిగేద్దాం. చింతపండుతో పాటు ఇవి కూడా మెదుగుతాయి. ఇప్పుడు చూడండి మనకి ఎంత అయిందో బచ్చల కూర గోంగూరలాగా సేమ్ కొంచెమే అయింది. ఇంకా దీన్ని కూడా మెత్తగా మెదిగిద్దాం. ఇలా మెదిగాక ఉప్పు సరి చూసుకోండి సరిపోయిందా లేదా అని. అద్దరిపోయింది, భలే ఉంది. ఇప్పుడు దీనిలో కొత్తిమీర వేసేద్దాం. వేసి కొంచెం కొంచెం అట్ట అట్ట కచ్చా పచ్చాగా నూరేసి తీసేద్దాం. మీకు కావాలంటే దీనిలో ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయ వేస్తే గోంగూర టేస్ట్ వచ్చింది. ఇప్పుడు భలే ఉంది, భలే మంచి టేస్ట్ అదిరిపోయింది. ఇంకా దీన్ని తీసేద్దాం. తాలింపు కూడా పెట్టను నేను, మనం అన్నీ ఆయిల్లోనే వేయించాం కాబట్టి తాలింపు కూడా అవసరం లేదు. తింటే సర్వ్ చేసుకోవటమే, బౌల్లోకి తీసేసుకో. తీద్దాం. ఇంక ఈ బౌల్లోకి తోడేసుకుందాం. ఈ బాండి నిండా చేసాం కదా ఆకులు, ఇది అయ్యింది చట్నీ, సూపర్ ఉంది. ఇది అన్నంలోకి, రాగి సంకట్లోకి, చపాతీలోకి కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉంది.